హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో బుట్ట చేతుల్ని ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈజీ మెథడ్లో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ వచ్చేసి నేను పేపర్ తీసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఎంత వెడల్పు వస్తుందో చూసుకొని, ఆ తర్వాత మనకి ఎంత వెడల్పు కావాలో అంత అనేది మనం కొలత చూసుకున్న తర్వాత మిగిలిన పేపర్ని కటింగ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ పొడవు తీసుకుందాం. హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదున్నర ఇంచీల దగ్గర మార్కింగ్ చేసుకుంటాను. విడత వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచీలు, తర్వాత డౌన్ వచ్చేసి మూడు ఇంచీల దగ్గర మార్కింగ్ అనేది చేసుకుంటాను. ఈ పేపర్ కొలత అనేది కుట్టిన తర్వాత మన హ్యాండ్ ఎంత ఉంటుందో అదే కొలత అనేది తీసుకుంటాను. ఖర్చు కోసమని ఒకటిన్నర ఇంచి, ఇంకా మీకు ఖర్చు కోసం కావాలంటే ఇటు హాఫ్ ఇంచి అనేది పెంచుకోవచ్చు. ఇప్పుడు పైన షేప్ కోసమని వన్ ఇంచి దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ నుంచి ఈ ఖర్చు ఉంది కదా, ఖర్చు మార్కింగ్ వరకు ఇలా షేప్ అనేది తీసుకోవడం. హ్యాండ్ షేప్ అనేది తీసుకున్న తర్వాత ఒకసారి ఆర్మ్ హోల్ అనేది చెక్ చేసుకోండి. మీ బ్లౌజ్ ఆర్మ్ హోలు తర్వాత ఈ హ్యాండ్ వచ్చేసి రౌండ్ ఒకసారి చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చిందా లేదో చూసుకోండి. ఇప్పుడు కింద రౌండ్ కింద రౌండ్ వచ్చేసి ఆరున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక రెండు ఇంచీల దగ్గర మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ విధంగా కింద పైన కలుపుకోవడం. కలుపుకున్న తర్వాత ఇప్పుడు బుట్ట కోసం మార్కింగ్ అనేది చేసుకుందాం. మీకు కొంచెం పఫ్ అనేది కావాలనుకోండి రెండు ఇంచీలు అయితే సరిపోతుంది. ఇంకా ఎక్కువ కావాలంటే మూడు ఇంచీలు తీసుకోండి, ఇంకా ఎక్కువ కావాలంటే మూడున్నర. ఇక్కడ కస్టమర్స్ అనేది చిన్న జస్ట్ కొంచెం ఇలా ఉబ్బినట్టు వస్తే సరిపోతుంది అన్నారు. ఇప్పుడు బుట్ట అనేది ఇలా షేప్ తీసుకోండి. మీకు షేప్కి ఇంకా కొలత కావాలని అంటే ఇక్కడ రౌండ్ తీసుకున్నాం కదా, ఈ రౌండ్ షేప్ నాలుగు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇలా షేప్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా ముందుగానే కట్ చేసుకుంటే మనం బుట్ట చేతులు అనేవి చాలా నీట్గా వస్తాయి. ఫస్ట్ పేపర్ పైన కొత్తగా నేర్చుకునే వాళ్ళు కట్ అనేది చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లోత్ అనేది చూద్దాం. హ్యాండ్ లోత్ వచ్చేసి ఇక్కడ వన్ ఇంచి దగ్గర ఒక మార్కింగ్, వన్ ఇంచి విడిచిపెట్టేసి ఒక మార్కింగు, ఖర్చు వరకు హాఫ్ ఇంచి వచ్చేసి లోత్ అనేది తీసుకొని ఈ విధంగా కలిపియండి. మీకు ఇక్కడ నేను జస్ట్ డాట్స్ పెట్టాను కదా, మొత్తం కలిపి అనేది చూపిస్తాను. ఇది కూడా కటింగ్ చేసుకుంటే షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పేపర్ను పక్కన పెట్టుకొని మెయిన్ క్లాత్ అనేది తీసుకుందాం. ఈ మెయిన్ క్లాత్లో ఫస్ట్ పీస్ వచ్చేసి వెడల్పు వచ్చి నేను ముప్పై రెండు ఇంచీలు అనేది తీసుకున్నా, పొడవు వచ్చేసి ఏడు ఇంచీలు అనేది తీసుకున్నా. వెడల్పు మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు, మీ క్లాత్ బట్టి మీరు ఎంత పెట్టుకుంటే అన్ని కుచ్చులు అనేది వస్తుంది. కింద పట్టి వచ్చేసి మూడు ఇంచీలు వెడల్పు వచ్చేటట్టు ఇక్కడ నేను కింద వచ్చేసి బార్డర్ అనేది రెడీ చేసుకుంటాను. ఇప్పుడు లైనింగ్ తీసుకుందాం. పైదానికి లైనింగ్ అయింది కదా, కింద పట్టి కోసమని లైనింగ్ అని ఇక్కడ నాకు లైనింగ్ అనేది సరిపోలేదు, అందుకనే నేను ఇక్కడ రెండు పీసులుగా అనేది కటింగ్ చేసుకుని తర్వాత నెక్స్ట్ వచ్చేసి జాయింట్ చేసుకుందాం. వీటిని పట్టీని పక్కన పెట్టి ఇప్పుడు ఈ పైన కుచ్చులది ఉంది కదా, దానికి అంటే మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్ అనేది కరెక్ట్గా జాయింట్ అనేది చేసుకోవడం. మీరు ఎంత వెడల్పైనా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. మీకు ఎన్ని కుచ్చులు రావాలంటే అన్ని కుచ్చులు అనేది పెట్టుకోవచ్చు. ఇక్కడ నా క్లాత్ అనేది బ్లౌజ్ కుట్టినాక క్లాత్ మిగిలిన క్లాత్లోనే నేను కుట్టుకోవాలి కాబట్టి ఇక్కడ వచ్చేసి ముప్పై రెండు ఇంచీలు అనేది నేను వెడల్పు, పొడవు వచ్చేసి ఏడు ఇంచీలు, కానీ మిగిలిపోతుంది. కానీ నేను ఏడు ఇంచీలు అనేది పెట్టుకుంటాను. మొత్తం కుట్టుకున్నాక హ్యాండ్ కుట్టుకున్నాక ఐదున్నర ఇంచీలు రావాలి. అలానే నేను పేపర్ కటింగ్ అనేది చేసుకున్నా. ఇప్పుడు ఎక్స్ట్రా లైనింగ్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా లైనింగ్ అనేది కటింగ్ చేసుకోవడం. ఇప్పుడు కుచ్చులు అనేది స్టార్ట్ చేద్దాం. కుచ్చులు వచ్చేసి మీకు క్లాత్ కానీ ఎక్కువ ఉంటే రెండు ఇంచీలు అనేది స్టార్టింగ్ నుంచి విడిచిపెట్టేసి కుచ్చులు అనేవి స్టార్ట్ చేయండి. ఇక్కడ కొంచెం క్లాత్ అనేది తక్కువ ఉంది కదా, అది కూడా కిందకు పోతుంది కాబట్టి ఇక్కడ నేను నాలుగు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఒక్కొక్క కుచ్చు అనేది ఇలా హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది కనబడేటట్టు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఒక్కొక్క కుచ్చు అనేది కుట్టుకోవడం. కుట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మీరు కుచ్చులు పెట్టుకునేటప్పుడు ఒక్కొక్క కుచ్చు అనేది ఈక్వల్గా కరెక్ట్గా ఉండాలి. ఒకటి చిన్నది ఒకటి పెద్దది అనేది పెట్టొద్దు. అలా పెడితే మనకి కుచ్చులు అనేవి నీట్గా రావు. ఇలా పైన మొత్తం పెట్టుకున్న తర్వాత ఈ చివరికి వచ్చేసరికి లాస్ట్ వచ్చేసరికి ఇటు సైడ్ కూడా నాలుగు ఇంచీలు అనేది విడిచిపెట్టాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా స్టార్ట్ చేద్దాం. ఇటు సైడ్ స్టార్ట్ చేసేటప్పుడు సేమ్ పైన ఎలా ఉందో కుచ్చు దానికి ఈక్వల్గా కరెక్ట్గా వచ్చేటట్టు ఫోల్డింగ్ చేసేటట్టు ఒక్కొక్క కుచ్చు అనేది రావాలి. ఒకదాని పక్కన ఒకటి, ఒక్కొక్క కుచ్చుకి హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది మనకు కనిపించాలి. అప్పుడే బుట్ట అనేది కరెక్ట్గా కుచ్చుల్లా కనిపిస్తాయి అన్నమాట. ఇటు సైడ్ కూడా మనం కుచ్చులు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కింద పట్టీ కోసం అనేది రెడీ చేసుకుందాం. ఒకసారి కుచ్చులు పెట్టుకున్న తర్వాత విడత అనేది కరెక్ట్గా వచ్చిందా లేదో చూసుకోండి. దీని వెడల్పు అనేది ఒకసారి మన హ్యాండ్ వెడల్పు దీని వెడల్పు కరెక్ట్గా వచ్చిందా లేదో చూసుకోండి. లేదనంటే ఒక కుచ్చు అనేది ఇప్పియండి. ఒకవేళ తక్కువైతే ఒక కుచ్చు అనేది ఇప్పియండి, ఎక్కువైతే ఒక ఒక కుచ్చు అనేది ఫోల్డింగ్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్ పట్టి వచ్చేసి మూడు ఇంచీలు వెడల్పు ఉంది. ఇక్కడ వచ్చేసి లైనింగ్ సరిపోలేదు కదా, లైనింగ్ వచ్చేసి ఇక్కడ నేను జాయింట్ చేసుకున్న తర్వాత దీనిపైన ఈ మెయిన్ క్లాత్ అనేది పెట్టి, మెయిన్ క్లాత్ పెట్టేటప్పుడు రైట్ సైడ్ ఏమో లోపల ఉండాలి, రాంగ్ సైడ్ వచ్చేసి పైన ఉండాలి. కుట్టేటప్పుడు ఎప్పుడైనా సరే హాఫ్ ఇంచి విడిచిపెట్టేసి ఒక కుట్టు అనేది కుట్టుకోండి. ఇప్పుడు లైనింగ్ పైన మెయిన్ క్లాత్ పెట్టి ఒక కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా లైనింగ్ అని క్లాత్ ఉంటే కటింగ్ అనేది చేసుకోండి. ఇలా ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసి లైనింగ్ పైన ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా ఓపెన్ చేసి లైనింగ్ పైన ఒక కుట్టు, లైనింగ్ పైన ఒక దగ్గరలో ఒక కుట్టు అనేది వేసుకోండి. ఫోల్డింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అప్పుడు ఇటు సైడ్ అనేది తిప్పి ఒక పావించి మాత్రమే విడిచిపెట్టి ఒక కుట్టు అనేది వేసుకోండి. దగ్గరలో కూడా వేయొద్దు, ఒక పావించి విడిచిపెట్టేసి ఒక కుట్టు అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఇటు సైడ్ లైనింగ్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా లైనింగ్ అనేది కటింగ్ చేసుకోండి. అంటే బార్డర్ ఎంత ఉందో లైనింగ్ కూడా అంతే ఈక్వల్గా వచ్చేటట్టు ఈ ఎక్స్ట్రా లైనింగ్ని కటింగ్ చేసుకోండి. కటింగ్ చేసుకున్న తర్వాత ఏదైతే మనం కుచ్చులు అనేది పెట్టుకున్నాం అది అనేది తీసుకోండి. ఆ పీస్ని ఆ పీస్ని తీసుకొని ఇప్పుడు నేను చూపించినట్టు కట్ చేసుకోండి. ఈ పీస్ని వచ్చేసి లైనింగ్ సైడ్ అనేది తిప్పుకోండి. ఈ కుచ్చులు ఉన్నది లైనింగ్ సైడ్ తిప్పి ఇప్పుడు ఇది కూడా మొత్తం ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసి ఒక హాఫ్ ఇంచు విడిచి విడిచిపెట్టి ఈ కుచ్చుల పైన పెట్టి ఒక కుట్టు అనేది వేసుకోండి. నేను ఎలా అయితే పెట్టానో అలా పెట్టి ఒక హాఫ్ ఇంచు విడిచిపెట్టి ఒక కుట్టు అనేది వేసుకొని ఇప్పుడు వచ్చేసి లోపల వచ్చేసి ఈ కుట్టు ఉంది కదా, కుట్టు వచ్చేసి నాకు రైట్ సైడ్ అనేది వచ్చేటట్టు పెట్టి, అంటే లైనింగ్ సైడ్ వచ్చేటట్టు పెట్టి ఒక కుట్టు అనేది వేసుకోవడం. అప్పుడు ఫోల్డింగ్ అనేది నీట్గా అవుతుంది. తర్వాత ఈ పట్టీ ఉంది కదా, ఈ పట్టీ వచ్చేసి లోపలికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసి కుట్టు అనేది వేసుకోవాలి. లోపలికి ఫోల్డింగ్ అనేది మనం కుడుతున్నప్పుడే ఆల్రెడీ అటు సైడ్ మనం హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఇది కూడా ప్లెయిన్గా అనేది వచ్చేస్తుంది. లోపలికి ఫోల్డింగ్ చేసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. కుట్టేటప్పుడు మీకే అర్థమైపోతుంది. ఇప్పుడు మొత్తం రెడీ చేసుకున్నాం కదా, మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఏదైతే మనం ముందుగా పేపర్ కటింగ్ చేసుకున్నామో ఆ పేపర్ కటింగ్ని కరెక్ట్గా సెట్ చేసుకొని పెట్టుకోండి. పెట్టుకొని చుట్టూ ఒక మూడు పిన్నులు పెట్టుకోండి. నేనైతే ఇక్కడ ఒక పిన్నే పెట్టుకున్నా. చుట్టూ మూడు నాలుగు పిన్నులు పెట్టుకొని ఇక్కడ హాఫ్ ఇంచి విడిచిపెట్టేసి ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా స్లోగా పేపర్ని కదలకంట కిందకి రాకంట కరెక్ట్గా సమానంగా పెట్టి ఒక కుట్టు అనేది వేసుకోండి. అందుకే నేను హ్యాండ్ ఎంత పొడవో అంత పొడవు మాత్రమే ఇక్కడ నేను పేపర్ కటింగ్ అనేది చేసుకున్నా. తర్వాత దీనిపైన పెట్టి ఒక కుట్టు అనేది వేసుకోవచ్చని. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకొని ఏదైతే ఇప్పుడు పేపర్ ఉందో ఆ పేపర్ను కూడా కటింగ్ చేసుకోవడం. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కటింగ్ చేసుకున్న తర్వాత ఏదైతే పేపర్ ఉందో ఆ పేపర్ అనేది ఓపెన్ చేసినాక ఇదే విధంగా ఈ హ్యాండ్ పెట్టి ఇంకొక హ్యాండ్ అనేది కటింగ్ చేసుకోవడం. దానికి వచ్చేసి ఇంకో పేపర్ అనేది అవసరం లేదు పేపర్ కటింగ్.
నేను పేపర్ పైన లోతు తీయడం మర్చిపోయా. పేపర్ పైన లోతు తీసే మీరు కుట్టుకోండి. ఇక్కడ నేను ఎక్స్ట్రా అనేది లోతు అనేది తీసుకొని అనేది కుట్టి కటింగ్ చేసుకుంటా. లాస్ట్లో కుట్టిన తర్వాత ఇదిగోండి ఇలా బ్లౌజ్కి జాయింట్ చేసిన తర్వాత బుట్ట అనేది ఇలా వస్తుంది. చూసారు కదా, ఇలా వస్తుంది. ఇప్పుడు నేను లోతు అనేది తీసుకుంటా. లోతు అనేది ఏదైతే మనం మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ పైన ఒక కుట్టు వేసుకొని లోతు అనేది హాఫ్ ఇంచ్ అనేది కటింగ్ చేసుకోవడం. కటింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి మీకు బుట్ట అనేది ఎలా వస్తుందో చూపిస్తా. హ్యాండ్కి అనేది జాయింట్ చేసిన తర్వాత, సారీ బ్లౌజ్కి అనేది జాయింట్ చేసిన తర్వాత ఇలా చిన్నగా పఫ్ అనేది వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా పఫ్ అనేది వస్తుంది.